సావిత్రిబాయి పూలే 128వ వర్ధంతి వేడుకలను Tirupati లో ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని నిర్మించడానికి కృషి చేయాలని, ఆశయ సాధనకు పాటుపడాలని పిలుపునిచ్చారు.
సావిత్రిబాయి పూలే 128వ వర్ధంతి సందర్భంగా ఆమె ఘనంగా కూడా నివాళులు అర్పిస్తూ ప్రథమ మహిళా టీచర్గా విద్యార్థిని విద్యార్థులు ఏ విధంగా ముందుకెళ్తూ ఉన్నారో మనం చూస్తున్నాం. ఈ సందర్భంగా ఏదైతే జ్యోతిరావు పూలే ఆశయాల్ని, అదేవిధంగా సావిత్రిబాయి పూలే ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ ఇక్కడ బీసీలందరూ కూడా ఐక్యంగా ఆమె విగ్రహాన్ని కూడా త్వరలోనే కూడా ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం జరగడం జరిగింది. త్వరలోనే కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ముందు నందమూరి తారక రామారావు గారు మహిళల పట్ల ఉన్న దీంతో ఈ విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఆ విశ్వవిద్యాలయం ముందే ఇక్కడ సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని మేము పెట్టడానికి నిర్ణయించుకొని అందరూ కూడా ఈ యొక్క విగ్రహాన్ని భారీ ఎత్తున కూడా ఈ యొక్క విద్యాలయాలకు నిలయంగా ఉన్న Tirupati లో ఏర్పాటు చేసుకోవడం మా వర్గాలన్నీ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ.
తొలి మహిళా యూనివర్సిటీకి ఎదురుగా ఆమె తొలి పంతులమ్మ కాబట్టి ఈ ప్రాంతంలో అందరి సహకారంతో త్వరలోనే భారీ ఎత్తున విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం, విగ్రహావిష్కరణ కార్యక్రమం బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ సావిత్రిబాయి పూలే గారికి.
ఈ నిచ్చెన మెట్ల సమాజాన్ని వ్యతిరేకించి, ఎదిరించి పోరాడి మహిళలకి, కేవలము బీసీ మహిళలకి అట్టడు ఈ సమాజానికి చదువు నేర్పించినటువంటి మహానుభావురాలు సావిత్రిబాయి పూలే గారు. అందుకోసం బీసీ సంఘర్షణ సమితి సావిత్రిబాయి పూలే గారికి, వాళ్ళ భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారికి భారతరత్న అవార్డుని ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము.